మొత్తం తీయండి. మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రెస్ మీట్ ఫిబ్రవరి ఇరవై ఏడు నాడు జరిగే శాసన మండలి ఎన్నికల గురించి నేను నాలుగు మాటలు మీ ద్వారా మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఏర్పాటు చేయడం జరిగింది. వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఇరవై ఎనిమిది నాడు జరిగే శాసన మండలి ఎన్నికలలో ఈ కాన్స్టిట్యున్సీలోని ఉపాధ్యాయ అధ్యాపక తమ్ముళ్ళు చెల్లెళ్ళందరూ కూడా నేను మీ ద్వారా విజ్ఞప్తి చేసేది, నాకు బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ నాలుగు ఎదురుగా, నా పేరుకి ఎదురుగా ఒకటో నెంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే సందర్భంలో నేను ఈ టర్మ్ ఎమ్మెల్సీగా కొనసాగాను కాబట్టి, ఎమ్మెల్సీగా కొనసాగిన కాలంలో మరి ఏమేమి మీ ద్వారా సమస్యలు ఏమైనా పరిష్కారమైనాయా, మీ పని విధానం ఎలా ఉన్నది, ఏమిటి అనేది ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అందుకొరకే నేను మీ ద్వారా తెలియజేస్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగేటప్పుడు చాలామంది ఉపాధ్యాయులు అధ్యాపకులు నన్ను ఆ రోజు అడిగింది ఏంటంటే, మీరు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు, ఒకవేళ మీరు గెలిస్తే గతంలో గెలిచిన వాళ్ళలాగా అధికార పార్టీ కండువాలు కప్పుకొని మీ స్వార్థ ప్రయోజనాల కొరకు, మీ సొంత ప్రయోజనాల కొరకే పనిచేస్తారా, మా పక్షాన నికరంగా ఉంటారా? ఇది నన్ను ఆనాడు ప్రశ్నించింది. ఇప్పుడు మీ ద్వారా నేను తెలియజేస్తున్నా, ఉపాధ్యాయులు అధ్యాపకులందరికీ ఇప్పటికే గమనించారు, నేను పూర్తిగా ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షాన్నే ఉన్నాను, నేను ఎవరి పక్షంలో లేను. అనేక సందర్భాల్లో అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు ఎవరి పక్షం అంటే నేను ఉపాధ్యాయుల అధ్యాపకుల పక్షం, విద్యాభివృద్ధి పక్షం, సామాన్య ప్రజల పక్షం అని చెప్పాను. ఆ పద్ధతిలోనే నా పని ఉన్నదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. అంటే నాకు పెట్టిన ఏదైతే పని ఉన్నదో మొదటి పని, అందులో నేను పూర్తిగా విజయవంతమయ్యానని చెప్తున్నా. అది పూర్తిగా నా చేతిలో ఉంది కాబట్టి. ఇక సమస్యల విషయానికి వస్తే, నేను ఎన్నికైన తర్వాత పిఆర్సీ సమస్య వచ్చింది.
పిఆర్సీ రిపోర్టు ప్రభుత్వం ఒత్తిడి చేసి కమిషనర్ను ఏడు పాయింట్ ఐదు శాతానికే పిఆర్సీకి ఫిట్మెంట్కు రిపోర్ట్లో తెలియజేశారు, లేదా రిపోర్ట్లో పొందుపరిచారు. ఆ రోజు మా కౌన్సిల్ నడుస్తుంది. నేను ఆ రోజే చెప్పాను, మీరు ప్రభుత్వం వైపు నుంచి కమిషనర్ను ఒత్తిడి చేసి ఫిట్మెంట్ని ఏడు పాయింట్ ఐదు శాతం తగ్గించరేమో కానీ ఖచ్చితంగా మీరు ముప్పై శాతం ఇవ్వవలసిందే, అంటే మీరు ఇచ్చిన దానికి నాలుగు రెట్లు ఇవ్వవలసిందే అని ఆ రోజే చెప్పాను. ఆ తర్వాత ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ ఇవన్నీ కలిసి పోరాటం చేశాయి. ముప్పై శాతం సాధించి పెట్టడం జరిగింది. మరి అక్కడ నా పని ఏందన్నప్పుడు ఆ పిఆర్సీ అమలు జరిగేంత వరకు కూడా నేను నిరంతరం శాసన మండలిలో ఈ సమస్యను ప్రస్తావించాను, మాట్లాడాను. అవసరమైనప్పుడు వివిధ రూపాల్లో అంటే వాయిదా తీర్మానాన్ని ప్రతిపాదించాను, లేదా పిటిషన్ రూపంలో ఇచ్చాను, లేదా స్పెషల్ మెన్షన్ రూపంలో చెప్పాను. ఈ పద్ధతిలో పిఆర్సీ సాధనలో నా కృషి ఉంది. అదే కాదు, ఎమ్మెల్సీలు అంటే శాసన మండలికే పరిమితం కావాల్సిన అవసరం ఏం లేదు. సమస్య అపరిష్కృతంగా ఉన్నప్పుడు నేను ఇందిరా పార్క్ దగ్గర ఒకరోజు నిరాహార దీక్ష నేను కూడా చేశాను. ఉపాధ్యాయ సంఘాలు పోరాటాలు చేస్తున్నప్పటికీ నా వైపు నుంచి కూడా పోరాటం చేస్తే బాగుంటుందని నేను పోరాటం చేశాను. ఆ పద్ధతిలో థర్టీ పర్సెంట్ సాధించుకున్నాం. ఇక ఈ మధ్యకాలం మీకు తెలుసు, పదోన్నతులు ఒకేసారి ఇరవై రెండు వేల మందికి వచ్చినాయి. మన మే నెలలో టెట్ సమస్య ముందుకు వచ్చింది. టెట్ పాస్ కాకపోతే ప్రమోషన్ లేదట కదా అనే సమస్య వస్తే ఆ సమస్యకు పరిష్కారం ఎన్సిటిఈ ఢిల్లీలో ఉంది. నేను వెంటనే ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ, టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ మార్గదర్శనంలో సెక్రటరీకి, చైర్మన్కు లేఖ పెట్టి అపాయింట్మెంట్ తీసుకొని జూన్ మూడు నాడు వెళ్ళి రెండు వేల పదకొండు కంటే ముందు అపాయింట్ అయిన వాళ్ళకు టెట్ అవసరం లేదని చెప్పి ఉత్తర్వులు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి షెడ్యూల్ విడుదల చేయించి ఇరవై రెండు వేల మందికి పదోన్నతులు ఇప్పించాం. అందులో నా కృషి ప్రధానంగా ఉంది. అదేవిధంగా ముప్పై ఐదు వేల మందికి బదిలీ చేయించాం, అందులో నా కృషి ఉంది. ఈ బదిలీ ప్రమోషన్లలోనే చాలామంది పండిట్ పీఈటీ పోస్ట్ అప్గ్రేడ్ అయిన స్కూల్ అసిస్టెంట్ల పోస్టులోకి ఇప్పుడు మా మన టీఎస్యూటీఎఫ్ అధ్యక్షులు రంజాన్ గారు కూడా పీఈటీ నుంచి పీడీగా ప్రమోషన్ పొందారు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్గా ప్రమోషన్ పొందారు. వాళ్ళ ప్రమోషన్లో నా పాత్ర కీలకంగా ఉంది. ఆ పని పరిష్కారమైంది. మీకు తెలుసు, బడులు ఊడ్చడానికి, తాళాలు తీయడానికి, వేయడానికి మనిషి పెట్టేది మూడేళ్ల కింద, వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇచ్చేది. కానీ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో వాళ్ళు అవసరం లేదు, ఆ బడి ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటే కార్పొరేషన్ వాళ్ళు చూస్తారు, గ్రామ పంచాయతీలు ఉంటే గ్రామ పంచాయతీ చూస్తుంది, సత్తుపల్లి మున్సిపాలిటీలో ఉంటే సత్తుపల్లి మున్సిపాలిటీ వాళ్ళు చూస్తారంటే ఎవరు చూడలే. ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులే జేబులో డబ్బులు పెట్టుకొని మనిషిని పెట్టుకుని ఊడ్చుకున్నారు, తాళాలు వేసుకున్నారు, కొంతమంది తాళాలు ఆలే వేసుకున్నారు.
ఆ టైంలో నేను మూడేళ్ల పాటు ప్రభుత్వాన్ని నిలదీసిన. చాలా ముఖ్యమంత్రి మీ తాళం మీరే వేసుకుంటున్నారా మీ రూమ్కి అడిగాను. కలెక్టర్ గారు మీ గదికి తాళాలు మీరే వేసుకుంటున్నారని అడిగాను. మీ రూమ్ మీరే ఊడ్చుకుంటున్నారని అడిగాం. ఆ పద్ధతిలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పిల్లలు తక్కువ ఉన్న బడికి మూడు వేల నుంచి ఏడు వందల యాభై పైగా పిల్లలు ఉంటే నెలకు ఇరవై వేల రూపాయలు సర్వీస్ పనుల కొరకు, పరిశుభ్ర పనుల కొరకు ఇస్తున్నారు. అది సాధించడంలో నా కృషి ఉన్నది. పాఠశాల కరెంటు బిల్లు చూస్తే కొన్ని పెద్ద పెద్ద పాఠశాలలకు వచ్చే గ్రాంట్ కరెంటు బిల్లుకే సరిపోకపోయేది. కరెంటు బిల్లు ఇప్పుడు గవర్నమెంట్ పే చేస్తుంది కాబట్టి ఆ రిలీఫ్ కూడా చేయించడంలో నా కృషి ఉన్నది. ఇట్లా ఈ కొన్ని సమస్యల పరిష్కారంలో నా కృషి ఉన్నది. కానీ ఇంకా పరిష్కారం చేయవలసినవి ఉన్నాయి. ముఖ్యంగా సిపిఎస్ రద్దు కొరకు కృషి చేస్తా అని చెప్పాను, నేను కృషి చేస్తున్నా. ప్రతి సందర్భంలో సిపిఎస్ రద్దు గురించి మాట్లాడుతున్నా. ఆ కోణంలోనే ఎవరైతే సిపిఎస్ అమలు కంటే ముందు నోటిఫికేషన్ వచ్చిన రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు అటువంటి వాళ్లకు పరిష్కారం చేయవలసి ఉంది, చేస్తానని చెప్తున్నాం. అదేవిధంగా పెండింగ్ డిఏలు సాధించుకుంటేందుకు నా కృషి ఉంటుంది. రేపు ఏప్రిల్ తర్వాత సాధించుకునే ప్రయత్నం చేస్తాం. ఈక్యుబేర్లో ఉన్న పెండింగ్ బిల్స్ అన్ని కూడా క్లియర్ చేసేందుకు ఇప్పటికే ప్రయత్నం కొనసాగుతుంది, అది కూడా త్వరగా ప్రయత్నం చేస్తాం. ఇక పాఠశాల విద్యలో హై స్కూల్ స్థాయి వరకు చాలా రకాల పాఠశాలలు ఉంటాయి, మీకు తెలియదు కాదు. ఐదు రకాల గురుకులాలు ఉన్నాయి. ఐదు రకాల గురుకులాలకు ఈ సంవత్సరం పదోన్నతులు బదిలీలు చేయించడంలో నాది కీలకమైన పాత్ర, అందరికి చేయించాము. తర్వాత మనకి ఇప్పుడు ఖమ్మం జిల్లాలో, కొత్తగూడెం జిల్లాలో, వరంగల్ జిల్లాలో, ములుగు, మహబూబాబాద్ ప్రాంతాల్లో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు ఉంటాయి. వాళ్ళకు కూడా బదిలీలు పదోన్నతులు చేయడంలో నా కృషి ఉన్నది. బదిలీలు పదోన్నతులు పూర్తయినాయి. కానీ అక్కడ సమస్య ఉంది, అక్కడ పండిట్ పీటీ పోస్ట్ అప్గ్రేడేషన్ కాలేదు. తప్పనిసరిగా వాళ్ళు ఉన్నదే నాలుగు వందల లోపే ఉన్నారు కాబట్టి వచ్చే విద్యా సంవత్సరంలో ఆ పోస్టులు అప్గ్రేడ్ చేయించి పదోన్నతులు ఇప్పిస్తేందుకు నా కృషి ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది. అందులో సిఆర్పీలు పనిచేస్తున్నారు, కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్స్. వాళ్ళకు మినిమం బేసిక్ పే ఇప్పించేందుకు, వాళ్ళకు రెగ్యులర్ చేసేందుకు నా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. కన్వర్టెడ్ హాస్టల్ ఇంటూ ఆశ్రమ స్కూల్స్, వాటిని కన్వర్టెడ్ ఆశ్రమ స్కూల్స్ అంటారు. వాటి పోస్టులు లేవు, పిల్లలు ఉన్నారు, డిప్యుటేషన్ మీద నడుస్తుంది. అటువంటి పాఠశాలలకు పోస్టులు కూడా మంజూరు చేయించే కృషి చేస్తాం. కేజీబీవీలు ఉన్నారు, అందులో కేజీబీవీ చెల్లెళ్లకు చాలా నిరంతరం వాళ్ళతో ఉన్నాం, వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేశాం. నేను ఎమ్మెల్సీ అయినాక రెండు సార్లు వాళ్ళ జీతాలు పెరిగినాయి, మూడు సార్లు బదిలీలు జరిగినాయి, ఎండాకాలం జీతాలు వచ్చినాయి. తర్వాత ఓటకు కూడా మా ద్వారానే సాధించబడ్డది సంఘాల ద్వారా. ఇవన్నీ చేసినా కూడా వాళ్ళ జీతం తక్కువనే ఉంది, వాళ్ళ జీతం పెంచవలసిన అవసరం ఉంది. వాళ్ళకు మినిమం టైం స్కేల్ ఇప్పించడం కానీ, రాత్రి డ్యూటీ లేకుండా కేర్ టేకర్ నియామకం కానీ, హెల్త్ కార్డుల వంటి పరిష్కారం చేయాల్సి ఉంది.
అదే గురుకులాలలో టైం టేబుల్ సరైన పద్ధతిలో లేదు, పిల్లలకు కష్టమవుతుంది, దాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. అక్కడ డిప్యూటీ వార్డెన్ పోస్టు మంజూరు చేయాల్సిన అవసరం ఉంది రాత్రి డ్యూటీ కొరకు. హెల్త్ కార్డు ఇప్పించవలసి ఉంది. జీరో వన్ జీరో ద్వారా జీతాలు చెల్లిస్తే వెసులుబాటు ఉంటుంది. మోడల్ స్కూల్ ఉన్నాయి, వాళ్ళకి బదిలీలలో సహకరించాం, పోయిన పిఆర్సీ ఇప్పించాం, లీవ్ రూల్స్ కొన్ని పరిష్కారం చేశాం. కానీ పదోన్నతులు పరిష్కారం చేయాలి మోడల్ స్కూళ్లకు. అదేవిధంగా వాళ్ళకి హెల్త్ కార్డు ఇప్పించాలి. ముఖ్యంగా zero one zero zero one zero అంటే మొదటి తారీఖున జీతం వస్తుంది, గ్రాంట్ ఎయిడ్ అయితే కాస్త లేట్ అవుతుంది. ఆ పద్ధతిలో జీతం ఎప్పుడైనా జీతం ఇవ్వాల్సిందే, ఇచ్చే జీతం మొదటి తారీఖున ఇవ్వటం, ఆ పద్ధతి కొరకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంటర్మీడియట్లో దాదాపు మూడు వేల మంది కాంట్రాక్ట్ అధ్యాపకుల రెగ్యులరేషన్లో నా కృషి ఉన్నది. ఇంకా కొంతమంది రెగ్యులర్ కాలేదు, నాలుగు వందల పైచీలకు ఉన్నారు. వాళ్ళ రెగ్యులరేషన్ కొరకు నా కృషి కొనసాగిస్తాం. డిగ్రీ కాలేజీలో కూడా సగం మంది రెగ్యులర్ అయ్యారు, సగం మంది కాలేదు, వాళ్ళ రెగ్యులరేషన్ కృషి చేస్తాం. కానీ ఇంటర్మీడియట్లో నిర్వహణ గ్రాంట్ ఇస్తలేరు, నిర్వహణ గ్రాంట్ ఇవ్వాలి, కొన్ని పోస్టులు అదనంగా మంజూరు చేయాలి. కొన్ని కాగితపు జూనియర్ కళాశాలలు వచ్చినాయి, మీకు తెలుసో తెలియదో. కూసుమంచి కాగితపు జూనియర్ కళాశాల ఎందుకంటున్నంటే గతంలో జూనియర్ కళాశాల ప్రారంభించినా బడి ప్రారంభించిన పోస్టులతో సహా వచ్చేది. ఇప్పుడు పోస్టులు లేవు, ఏం లేవు. కూసుమంచిలో జూనియర్ కళాశాల ప్రా శాంక్షన్ అయింది. ప్రిన్సిపల్ పోస్ట్ ఉండదు, లెక్చరర్ పోస్ట్ ఉండదు, ఏది ఉండదు. అటువంటి గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా రెండు మూడు చేసింది. కాగితపు జూనియర్ కళాశాలలో పోస్టుల మంజూరు కూడా కృషి చేస్తాం. డిగ్రీ కళాశాలలో దోస్త్ అడ్మిషన్లలో కొంత మంచితనం ఉన్నా, మంచి అంటే ప్రయోజనం ఉన్నా కొంత గ్రామీణ ప్రాంత డిగ్రీ కళాశాలకి ఏదో నష్టం జరుగుతున్నట్టు నేను చూశాను, దాన్ని పరిష్కారం చేసుకోవాలి. పాలిటెక్నిక్లో ఉన్న విషయాల పరి సమస్యలు పరిష్కారం చేస్తాను కృషి చేస్తాం. ముఖ్యంగా యూనివర్సిటీలలో బ్లాక్ గ్రాంట్ పెంచేందుకు నా కృషి ఉంటుంది, ఇప్పటికే ఉన్నది. అక్కడ కూడా కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉండి వాళ్ళ రెగ్యులర్ చేసే కృషి చేస్తాం. ఈ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సిడిపి నిధులు నాకు ఇచ్చినాయి తొమ్మిది కోట్ల రూపాయలు ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఇస్తే నేను ప్రతి రూపాయి పాఠశాలల అభివృద్ధికి అంటే తరగతి గదులకు, కాంపౌండ్ వాల్స్కు, కాలేజీలకే ఇచ్చిన తప్ప ఎక్కడ కమిషన్లకు ఇవ్వలేదని మీ ద్వారా సవినయంగా మనవి చేస్తున్నాను. ఇంకా చెప్పాలి అంటే నాకే ఇతర వ్యాపకాలు లేవు, నాకే ఇతర వ్యాపకాలు లేవు. ఏమైనా చేస్తే సేవ చేయటం తప్ప, సర్వీస్ చేయటం తప్ప. నేను హై స్కూల్ హెడ్ మాస్టర్గా రిటైర్ అయినా నాకు బాగానే అరవై రెండు వేల పెన్షన్ వస్తుంది. హెడ్ మాస్టర్గా నాకు ఆ పెన్షన్ చాలు, దాంతో మంచి జీవనమే గడుపుతున్నా చాలు అనుకున్నా. కాబట్టి నా పూర్తి సమయాన్ని ఇటు ఉపాధ్యాయుల అధ్యాపకుల సంక్షేమం కొరకు ఉపయోగిస్తున్నా, ప్రభుత్వ బళ్ళ అభివృద్ధి కొరకు ఉపయోగిస్తున్నా. అందుకొరకే నేను ఏ ఎమ్మెల్సీ కూడా తెలంగాణ ప్రాంతంలో బళ్ళు ఎట్లా ఉండాలి, ఎలా ఉన్నాయి, ఎలా మారిస్తే బాగుంటుందని ఒక పుస్తకం కంపైల్ చేయలే. నేను ఈ పుస్తకాన్ని కంపైల్ చేసిన. దీన్ని అందరు మంత్రులకు ఇచ్చిన, ముఖ్యమంత్రికి ఇచ్చిన, అందరు ఎమ్మెల్సీలకు ఇచ్చిన, ఎమ్మెల్యేలకు ఇచ్చిన, సంఘ నాయకులకు ఇచ్చిన ఈ పద్ధతిలో మారుస్తేనే అత్యధిక విద్యార్థులకు మనం విద్యను అందించవచ్చు ప్రభుత్వ రంగంలో చెప్పాను. ఈ పని కూడా ఒక ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ చేయొచ్చు కాబట్టి చేశాను. రెండవది, నేను శాసన మండలిలో విద్యారంగం గురించి ఏం మాట్లాడినో కూడా బుక్లెట్ వేశాను. ఏం మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడాను, ఎందుకంటే అప్పుడప్పుడు నేను శాసన మండలిలో కూడా ఒక ఎజెండా ఉంటుంది. మున్నేరుకు మన వరదలు వచ్చినాయి, మున్నేరు వరదల మీద కూడా చర్చ జరిగింది. మున్నేరు వరదల మీద చర్చ జరిగినప్పుడు, మున్నేరు వరదలు వచ్చినప్పుడు మళ్ళీ ఎట్లా తట్టుకోవాలి, ఖమ్మం పట్టణానికి ఎటువంటి రక్షణ ఇవ్వాలని మాట్లాడతాం తప్ప మున్నేరు వరదలు వచ్చిన మీద మాట్లాడామయ్యా ఎమ్మెల్సీ గారు అంటే మా టీచర్ల డిఏలు ఏమైనా అని మాట్లాడకూడదు. అక్కడ కొంతమంది నా ప్రత్యర్థులు అనవసరంగా ఈ మాటలు మాట్లాడుతున్నారు. నేను ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యారంగం గురించి మొత్తం మాట్లాడుతూనే అదనంగా మున్నేరు వరదల మీద మాట్లాడినా, అదనంగా గోదావరి వరదల మీద మాట్లాడినా, అదనంగా మనకు నల్లమల అడవుల్లో యురేనియం తవ్వకాల మీద మాట్లాడినా, పల్లె ప్రగతి మీద మాట్లాడినా, పట్టణ ప్రగతి మీద మాట్లాడినా, అభివృద్ధి అంటే ఏందో మాట్లాడినా. వాస్తవంగా మీరందరూ కూడా గమనించి ఉంటారు, చదువుకునే ఉన్నారు. ఎమ్మెల్సీ ఉపాధ్యాయులకి ఎందుకు ఇచ్చారు? అప్పుడప్పుడు అంటారు డాక్టర్ల కంటే గొప్ప టీచర్లు, మాకు ఇయ్యకూడదా? లాయర్లు అంటారు మాకంటే గొప్పనా, మాకు ఇయ్యకూడదా? కార్మికులు అంటారు మాకంటే కష్టం చేసేది ఎవరు, మాకుండాలి కదా. కానీ టీచర్లకు మాత్రమే ఇచ్చిర్రు. చర్చ జరిగింది రాజ్యాంగ సభలో. రాజ్యాంగ సభ మీ అందరికీ తెలుసు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ప్రసాద్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీ చైర్మన్ గా ఉండి రాజ్యాంగ సభలో ఏం చర్చ జరిగిందంటే ఉపాధ్యాయులు మాత్రమే సమాజం మొత్తాన్ని అర్థం చేసుకుంటారు, సమాజం మొత్తానికి ప్రతిబింబిస్తారు, సమాజం మొత్తానికి మాట్లాడగలుగుతారు. అందుకనే టీచర్లకు ఇస్తున్నాం. కాబట్టి టీచర్ ఎమ్మెల్సీ అంటే ఏం చేయాలి? తన ఓటర్లే కాదు సమాజం మొత్తానికి ప్రతిబింబించే రకంగా ఉండాలి. అందుకనే నేను ఈ కాలంలో వెయ్యి మందికి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు నాలుగు కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఇప్పించిన. ఏ ఎమ్మెల్సీలు చేయలే. నా పిఏ చేసే పనిలో సగానికి ఎక్కువ ఇదే పని ఉంటుంది. తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకు నిమ్స్లో ఎల్ఓసి ఇస్తారు. కోటి ఇరవై లక్షల పైన ఎల్ఓసీలు ఇప్పించిన నేను. ఇవన్నీ కూడా ఓటర్లు కాదు, కానీ సామాన్యులు, వాళ్ళకి ఇప్పించాలి. పేదలు ఎక్కడన్నా గుడిసెలు వేసుకుంటే ప్రభుత్వ స్థలంలో మాకు ఇంటి జాగా లేదు అంటే వాళ్ళ పోరాటం న్యాయమైనప్పుడు వాళ్ళకు మద్దతుగా వెళ్ళాను. కరోనా కాలంలో అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించి అందరికి వైద్యం అందించాలని కృషి చేశాను. అంటే ఒక టీచర్ ఎమ్మెల్సీ ఏమి చెయ్యాలో, ఎలా చేస్తే మంచిదో రాజ్యాంగ నిర్మాతలు అన్నారో ఆ ప్రకారం నేను నడుచుకున్నాను, ఆ పద్ధతిలో ఉన్నాను, నిజాయితీతో నిబద్ధతతో ఉన్నాను. చివరిగా చెప్తున్నా, ఎమ్మెల్సీగా నేను ఎన్నికైన నాటి నుంచి ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా అదనంగా సంపాదించుకోలేదని, అక్రమం చేయలేదని, అదనం సంపాదన తీసుకోలేదని చెప్పి కూడా సగౌరవంగా గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఉపాధ్యాయులు నన్ను మా కొరకు ఉండమన్నారు, అధ్యాపకులు మా కొరకు ఉండమన్నారు, ప్రభుత్వ విద్యారంగం కొరకు ఉండమన్నారు. ఆ పద్ధతిలో పనిచేశాను కాబట్టి నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. రేపు ఇరవై ఏడు నాడు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారు. ఆ పద్ధతిలో మీరందరూ కూడా నాకు ఉపయోగపడాలని చెప్పి మీ ఛానల్ ద్వారా, పేపర్ ద్వారా ఈ విషయాలు తెలియజేయాలని చెప్పి కోరుతూ అందుకొరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశానని చెప్పి మీకు సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నమస్కారాలతో ముగిస్తున్నాను.
నేను రాష్ట్ర కార్యదర్శి విజయ్ నా పేరు. మేము నర్సిరెడ్డి గారికి మద్దతు ఇస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రం ఇప్పుడు జరిగేటటువంటి రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కరీంనగర్ ఇక్కడ ఒకటి. కరీంనగర్లో ఈ టీఎస్యూటీఎఫ్ మాకు అక్కడ మద్దతు ఇస్తుంది, ఇక్కడ మేము టీపీటీఎఫ్ ఇక్కడ మేము మద్దతు ఇస్తా ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే ఈ విద్యారంగ ఈ విద్యారంగం బాగుపడాలంటే, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించబడాలి అంటే మరి దీనికి ప్రత్యామ్నాయం ఎవరంటే లెఫ్ట్ ఓరియంటేషన్ కలిగినటువంటి అక్కడ అశోక్ కుమార్, ఇక్కడ నర్సిరెడ్డి గారే సరైనటువంటి అభ్యర్థులు అని చెప్పి మేము భావించి పరస్పర అంగీకారంతో మేము పోటీకి నిలబెడతా ఉన్నాం. ఇక్కడ గెలిచేటువంటి అభ్యర్థులు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రభుత్వం వంచన చేరకుండా, ఏ రాజకీయ పక్షాల వైపు ఉండకుండా కేవలం ఉద్యోగుల వైపే ఉంటారనేటటువంటి భావనతోని, వాళ్ళు ఉంటారనేటువంటి ఆకాంక్షతోనే వాళ్ళకి మేము మద్దతు ఇస్తాము. ఇవాళ నర్సిరెడ్డి గారు ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ ఉపాధ్యాయుల పక్షాన ఉన్నారు తప్ప ఎప్పుడు కూడా జెండాలు మార్చుకోలేదు, ప్రభుత్వం వంచన చేరలేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి పోటీ చేసేటటువంటి అందరి అభ్యర్థుల్లో కూడా సరైనటువంటి అభ్యర్థి ఇక్కడ నర్సిరెడ్డి గారు, అక్కడ అశోక్ కుమార్ గారు అనేటటువంటి దాన్ని మేము భావించి మేము మద్దతు ఇచ్చి గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తాము. ఆ మేరకు మీరు అందరూ కూడా మీ పత్రికా ముఖంగా మీకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఈ ఇవాళ ప్రభుత్వం వైపు కాకుండా ఉద్యోగుల వైపు ఉండేటటువంటి వాళ్ళ కోసం కూడా ఇవాళ ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా మేము మద్దతు ఇస్తా ఉన్నాం. మీకు కూడా మీ కోరికలను కూడా చాలా ప్రభుత్వాలు ఇవాళ మీకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా హామీలు ఇచ్చి ఈనాటి వరకు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి, ఆ హామీలను కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ పక్షాన ఉండేటటువంటి కూడా మేమే అనేటటువంటి విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తూ, సో ఏదేమైనా మన ఉద్యోగుల పక్షాన్ని ఉండేటువంటి అభ్యర్థులు గెలిపించడానికి అందరూ కృషి చేయాలి. ఇవాళ చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ రాజకీయాన్ని డబ్బు శాసిస్తుంది, డబ్బు ద్వారా ఇవాళ అధికారంలోకి రావాలి, మతం ద్వారా కులం ద్వారా కులాలను కూడా ఇవాళ ప్రవేశపెడతా ఉన్నారు. డబ్బు, మతం, కులం ఈ మూడింటిని ప్రయోగించి ఈ ఎన్నికల్లో గెలుపొందడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు కానీ డబ్బుకు ఆశపడి ఓటేస్తారనుకుంటే అది వాళ్ళ భ్రమ మాత్రమే అవుతుంది. దయచేసి అలాంటి ప్రయత్నాలు చాలా మంది చేస్తున్నారు, ఆ ప్రయత్నాలు కూడా మానుకోవాలని చెప్పి మేము కోరుతాను. ఇవాళ నర్సిరెడ్డి గారి ఎన్నిక అనేటటువంటి వాస్తవంగా చెప్పాలంటే గతంలో వన్ మొదటి ప్రాధాన్యత ఓటుకి అతి దగ్గరలోనే తను కోల్పోయిన అంటే గెలుపుని కోల్పోయిన పరిస్థితి ఉంది. ముప్పై ఐదు ఓట్లే తక్కువ ఉన్నాయి, సెకండ్ ఓటుతో గెలిచారు. కానీ ఈసారి సెకండ్ ఓటుతో అవసరం లేకుండా మొదటి ప్రాధాన్యత ఓటుతోనే అత్యధిక మెజార్టీతో గెలుస్తారనే నమ్మకం ఉంది. ఆ మేరకు ఉపాధ్యాయులందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఇవాళ కార్పొరేట్ వ్యక్తులు ఇవాళ పోటీ చేస్తా ఉన్నారు. కొన్ని చోట్ల సీట్లను నమ్ముకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లా ఈ రకంగా ఉన్నటువంటి దాంట్లో మరి మేధావులందరూ కూడా ఆలోచించి, విచక్షణతో ఆలోచించి నర్సిరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మేము టీపీటీ పక్షాన ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాన్ని మేము కోరుతాం.